ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఒక DA భారం 2,400 కోట్లు వచ్చే నెల నుంచి ఉద్యోగుల ఖాతాలో జమ. దిశ, ఈ వచ్చేసి మనకు దిశ వార్తా దినపత్రిక రావడం జరిగింది. రెండో DA చెల్లింపు నాటికి మరో 6 DAలు పెండింగ్. ఉద్యోగుల సంక్షేమానికి ప్రతి నెల 700 కోట్లు, పెండింగ్ హెల్త్ కార్డుల క్లియరెన్స్. Yes, okay. ఒకసారి మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఈ మ్యాటర్ అంతా చాలా చిన్నగా, మరో 6 DAలు పెండింగ్ అనేది చిన్నగా రెడ్ కలర్లో చిన్నగా రాశారు, మరో 6 DAలు పెండింగ్ అని. కానీ ఒక DA వారం 2,400 కోట్లు అని మాత్రం చాలా పెద్దగా పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు. జనరల్గా ఒక సామాన్యుడు ఒక పేపరు చదువుతున్నప్పుడు ఒక DA భారం 2,400 కోట్లు వచ్చే నెల నుంచి ఉద్యోగుల ఖాతాలో జమ అంటే అతనికి ఫస్ట్ మొదలయ్యే ఆలోచన ఏంటంటే, ఎస్, ఉద్యోగులకు ప్రభుత్వం చాలా చేస్తూ ఉంది, ఒక DA ఇచ్చిందంట 2,400 కోట్లు అంట వాళ్ళకు, ఉద్యోగులు నిజంగా చాలా అంటే అదృష్టవంతులు, వాళ్ళకు చాలా జీతాలు పెరుగుతాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటా, ఈజీగా అనుకుంటారు. ఇది చూడంగానే వాళ్ళకి ఇదంతా తెలియదు, మరో 6 DAలు పెండింగ్లో ఉన్న విషయం వాళ్ళకి తెలియదు. అది కూడా వాళ్ళు చాలా చిన్నగా చాలా చిన్నగా చేశారు. లోపల మ్యాటర్ కూడా పెద్దగా చదవరు ఎవరు కూడా, పైన హెడ్డింగ్స్ చదువుతారు మోస్ట్లీ. మరి ఈ లోపల మ్యాటర్ చదివేది కేవలం ఉద్యోగులు మాత్రమే, వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, సామాన్య ప్రజలకి ఇది తెలియదు. సో నిజంగా అన్ని దినపత్రికలు ఇది ఒక స్టంట్ అన్నమాట. ఉద్యోగులను బ్లేమ్ చేయడానికి కూడా దినపత్రికలు కూడా రంగంలో ఉన్నాయన్నమాట. చాలా బాధాకరమైనటువంటి వార్త ఇది. సరే, ఓకే, ఏదైనప్పటికీ మ్యాటర్ ఒకసారి మనం చూద్దాం. ఉద్యోగులకు ప్రకటించినటువంటి ఒక DA చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి నెల సగటున 200 కోట్లు, ఏడాదికి దాదాపు 2,400 కోట్లు అదనపు భారం ఖజానాపై పడుతుందని ఆర్థిక శాఖ వర్గాలు లెక్కలు తీశాయి. ఇక్కడ మరొకటి ఏంటంటే ఒక DA భారం 2,400 కోట్లు అని చెప్పేసి వాడు సంవత్సరానికని మెన్షన్ చేయలే. జనరల్గా చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నెలకేమో అనిపిస్తుంది, మనం నెలకి నా 2,400 కోట్లు అంట అని చెప్పేసి ఆలోచన వాళ్ళ మొదలవుతుంది. కానీ కింద మ్యాటర్ మాత్రం సంవత్సరానికి 2,400 కోట్లు, నెలకు 200 కోట్లు అని చెప్పేసి ఇక్కడ రాసింది. మరి అదే డైరెక్ట్ హెడ్డింగ్ పైన నెలకు 200 కోట్లు అని రాయొచ్చు కదా, కానీ అట్లా రాయట్లే. సో దినపత్రికలు కూడా ఈ విధంగా ఉద్యోగులను బ్లేమ్ చేసే పరిస్థితి తీసుకొచ్చినాయి. సరే, ఇది వచ్చేసి మనకు జూలైలో చెల్లించే జీతంతో పాటుగా పెరిగిన DAని ఎంప్లాయీస్ ఖాతాలో వేసేందుకు కసరత్తు చేస్తున్నారు. అలాగే ఎరియర్స్ని సైతం వీలు చూసుకొని ఉద్యోగులు చెల్లించనున్నారు. ఓవైపు పెద్ద ఎత్తున అమలు చేసిన సంక్షేమ పథకాలకు నిధుల కొరత లేకుండా, మరోవైపు ఎంప్లాయీస్ సంక్షేమానికి ఇబ్బందులు తలెత్తకుండా ఈ విధంగా చేయడం. సో ఇదైతే మనకు ఇది సమాచారం. ఏదేమైనప్పటికీ అన్ని ప్రభుత్వాలు డిసైడ్ అయిపోయినాయి, ఉద్యోగులను మనం ఖచ్చితంగా బ్లేమ్ చేద్దాం, వాళ్ళ జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా చేద్దామని చెప్పేసి అందరు ఫిక్స్ అయినట్టున్నారు. ఇక మరి ఉద్యోగులు ఏం చేస్తారో అది వాళ్ళకే అర్థం కావాలి. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.